మేము మాట్లాడుతూ ఉండేది ఇప్పుడు పార్టీలకు సంబంధించి కాదు సార్, పబ్లిక్ని దృష్టిలో పెట్టుకునే మాట్లాడుతాం. ఆదోన్లో గత 4 రోజులుగా కొన్ని బ్యానర్లు వేసి దానిపైన దానికి సంబంధించి ఈ నోటీసులు, లీగల్ నోటీసులు ఇవి అన్నీ డిస్ప్లే చేసి ఉన్నాయి సార్ బ్యానర్ పైన. దానిపైన తమరి ఫోటో కూడా ఉంది. మరి అది తమరి ప్రమేయం ఉండి జరిగిందా లేదా అనేది రెండో విషయం. మనం సార్ రాజకీయ విషయాలు మాట్లాడుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది, న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, తర్వాత న్యూస్ పేపర్స్ ఉన్నాయి. వీటిలో మనం ఆల్రెడీ మీరు అబ్జెక్ట్ చేస్తా ఉన్నారు, దానికి కౌంటర్ కూడా మా పార్టీ నుంచి, మా అధికార పార్టీ నుంచి కూడా మా అధికార ప్రతినిధులు ఇస్తున్నారు మా పార్టీ నుంచి కూడా. సార్ ఈ సంస్కృతి, బ్యానర్ సంస్కృతి అనేది సార్ ఈ రోజు వాళ్ళు పెట్టారు సార్ మా పార్టీ గురించి, రేపు పొద్దున మేము పెడతాం సార్ పార్టీ గురించి, ఇంకో పార్టీ గురించి పెడతారు సార్. ఇది ఎక్కడికి దారితీస్తుందంటే సార్ పబ్లిక్కి ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోతున్నారు సార్ మీ మీద. ఎందుకంటే మీరు తిరిగి రోడ్ల మీద తిరిగి ఎన్నడూ ఏ ఎమ్మెల్యే చేయని విధంగా రోడ్ల మీద తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు సార్. దానికి మేము సంతోషిస్తున్నాము. దాంట్లో మా కౌన్సిలర్ కూడా కలుపుకుపోతే బాగుంటుందని అనుకుంటా ఉన్నాం sir. At the same time sir ఇట్లాంటి వాటిని ఎంటర్టైన్ చేయదండి సార్. ఎందుకంటే సార్ కొంతమంది మీ వెనకాల ఉండే వాళ్ళు కూడా అత్యుత్సాహంతో వేసేటోళ్ళు ఉంటారు సార్. మరి మీ నాలెడ్జ్లో ఉండి జరుగుతుంది.
ఈరోజు ఇంతదాకా జరిగిన సంఘటన జరుగుతున్నప్పుడు మన గౌరవ శాసనసభ్యులు గారు ఇక్కడ లేకపోవడం ద్వారా మీ ద్వారా, మీ పర్మిషన్ ద్వారా ఎమ్మెల్యే గారికి విన్నవిస్తున్నాను అధ్యక్ష. ఆదోన్లో ఎమ్మెల్యే గారి ఫోటో వేసి ఒక పార్టీ మీద అభియోగం చేసి బ్యానర్లు వేయడం జరిగింది. ఈ బ్యానర్ల సంస్కృతి ఇట్లా చేసుకుంటా పోతే 200 రూపాయలు పెట్టి ప్రతి వ్యక్తి ఇంకో వ్యక్తి మీద బ్యానర్ వేసే రోజు వస్తుంది. ఆ రోజుకి మాత్రం మనం అందరం రెడీగా ఉన్నాము అంటే ఇటువంటి సంస్కృతిని మనం ప్రోత్సహించాలా. ఎందుకంటే అధ్యక్ష, ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ కోర్టు పరిధిలోకి ఇష్యూ వెళ్ళిపోయింది, స్టేటస్తో రావడం జరిగింది. మనం దానిపైన ఎక్కువ స్పందిస్తే కూడా అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందికి వెళ్తా ఉంది. కనుక ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని నేను చెప్తున్నాను. అలాగే తెలియజేశారా? ఎందుకంటే సార్, ఇది ఎంతో మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల మనోభావాలకు సంబంధించిన విషయం. దీన్ని మనము ఇది ఒక పార్టీ.